Man of masses N T R ఏం చేస్తే ఫ్యాన్స్కి కిక్ వస్తుందో అదే చేస్తున్నాడు, అలానే చేస్తున్నాడు. డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కూడా ఎన్టీఆర్ని ఎలా వాడాలో తెలుసుకున్నట్టున్నాడు. ఎందుకంటే తనని సరిగ్గా వాడుకుంటే పర్ఫార్మెన్స్తోనే కాకుండా బాక్స్ ఆఫీస్తో కూడా ఎన్టీఆర్ ఆడుకుంటారు. అందుకే డ్రాగన్లో డబుల్ ఫోటో పెట్టాడు. రెండు డ్రాగన్లతో డబుల్ డోస్ ఇస్తున్నాడు. అంతవరకు ఆల్రెడీ ప్రచారం జరుగుతూనే ఉంది. కొత్తగా తేలింది మాత్రం ఇందులో రెండు డ్రాగన్స్ బ్రదర్సా కాదా అని. అక్కడే క్లారిటీ వచ్చింది. ఫాదర్ సన్ సెంటిమెంటే డ్రాగన్ ఫ్లాష్ బ్యాక్ అని తెలిసిపోతుంది. అంటే ఆంధ్రావాల దేవర తర్వాత మళ్ళీ ఎన్టీఆర్ ఇలా తండ్రిగా కొడుగ్గా కనిపించబోతున్నాడా? ఇంతకీ తను సన్నబడి చేస్తున్న పాత్ర తండ్రిదేనా? డ్రాగన్లో సీనియర్ డ్రాగన్ రోల్ సెకండ్ హాఫ్లోనే ఉంటుందా? అంటే దేవర ఫార్మాట్నే డ్రాగన్ టీం కూడా అనుసరిస్తోందా? Take a look.
Dragon movie finalise అయినా వెంటనే మోషన్ టీజర్లో ఎన్టీఆర్ రౌద్రమైన లుక్ని వదిలి ప్రశాంత్ నీల్ ఫ్యాన్స్తో పూనకాలు తెప్పించాడు. తర్వాత డ్రాగన్ సెట్స్ పైకి వెళ్ళింది. ఈలోపు ఎన్టీఆర్ సన్నబడటం, వార్ టూ రిజల్ట్లో దర్శక రచయితల లోపాన్ని ఎన్టీఆర్ మీద రుద్దటం లాంటివి ఫ్యాన్స్ని డిస్టర్బ్ చేసి ఉండొచ్చు. అయితే వీటన్నింటికీ బ్రేక్ వేసి కిక్కిచ్చే షాకిస్తున్నాడు డైరెక్టర్ ప్రశాంత్ నీల్. అదే డ్రాగన్ డ్యూయల్ రోల్. డ్రాగన్లో ఎన్టీఆర్ రెండు పాత్రలు వేస్తున్నాడు అనేది సర్ప్రైజ్ కాదు, ఆల్రెడీ అందరికీ తెలిసిందే. కాకపోతే ట్విన్ బ్రదర్స్ అని అనుకున్నారు. జైలవకుశ ఫార్మాట్లో ఒకరు గుడ్డు మరొకరు నెగిటివ్ రోల్ వేస్తున్నారని అన్నారు. కాకపోతే అవన్నీ నిజాలు కావని తెలుస్తుంది. చిన్న డ్రాగన్ పెద్ద డ్రాగన్ రిలేషన్షిప్ తండ్రి కొడుకుల బంధమని తేలింది. కారణం, డ్రాగన్ కోసం పదిహేను కిలోల వెయిట్ తగ్గాక టెన్ ప్యాక్స్ లుక్ తాలూకా ఫోటో షూట్ చేశారు. అందులో ఎన్టీఆర్ నెరిసిన జుట్టుతో కనిపిస్తాడని తెలుస్తుంది. అంటే ఫార్టీ నుంచి ఫిఫ్టీ మధ్య వయస్కుడిలా తను కనిపించబోతున్నాడు. టీనేజ్ కొడుకు ముందే తండ్రిని మాఫియా వ్యక్తులు చంపేస్తే తర్వాత తన స్థానంలోకి ఎన్టీఆర్ వచ్చి మాఫియా సామ్రాజ్యాన్ని ఏలే పాయింట్ మీద డ్రాగన్ తెరకెక్కబోతుందని లీకులు కిక్కిస్తున్నాయి. ఇదేం కొత్త పాయింట్ కాదు, హాలీవుడ్ మూవీ గాడ్ ఫాదర్ ఫార్ములానే. దాన్నే ప్రశాంత్ నీల్ తన స్టైల్లో తెరకెక్కించబోతున్నాడనేది జరుగుతున్న ప్రచారం. అయితే ఇలా ఉన్నట్టుండి టాప్ ప్లేస్లో ఉండే హీరో తండ్రి చనిపోవటం, తన ప్లేస్లో వారసుడు రావటం అన్న పాయింట్ ఈపాటికే చాలా తెలుగు సినిమాల్లో వాడారు. సాహోలో అదే జరుగుతుంది, శ్రీమంతుల్లో అదే జరుగుతుంది. కాకపోతే అక్కడ డాన్, ఇక్కడ సీఎం, ఇలా పాత్రల వృత్తి మారుతుంది. అయితే వీటిలో దాంట్లో కూడా లేని స్పెషాలిటీ డ్రాగన్లో ఉండబోతుంది. అదే తండ్రి కొడుకు ఇద్దరి పాత్ర ఎన్టీఆర్ వేయటం. ఇలా ఆంధ్ర వాళ్ళలో చేశాడు, దేవరలో చేశాడు. కానీ రెండింట్లో కూడా ఒకేసారి రెండు పాత్రలు ఒకరితో ఒకరు కలవరు. కానీ డ్రాగన్లో అదే జరగబోతుంది. వెండితెర మీద రెండు డ్రాగన్లు కనిపించడం కన్ఫర్మ్ అయింది. టీజర్ని కూడా అలానే కట్ చేసి లాంచ్ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది.